బ్రిడ్జ్ నిర్మాణ పనులను పరిశీలించిన మున్సిపల్ చైర్మన్. ఎల్లారెడ్డి మండలంలో వెల్లుట్లపేట గ్రామ పంచాయతీ పరిధిలో చేపట్టిన శ్రీ రాజరాజేశ్వర ఆలయ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ సోమవారం రోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఏళ్ల గత ప్రభుత్వాల పాలనలో అభివృద్ధికి నోచుకోని గ్రామ ప్రజల కష్టాలు తీర్చిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని అన్నారు. ఆనాడు అధికారంలో ఉన్న గత పాలకులు అటవీ గ్రామాల అభివృద్ధిని మరిచిపోయారని, కేవలం ఎన్నికల సమయంలోనే గ్రామాల్లో పర్యటించి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకున్నారే కాని అక్కడి ప్రజల అవసరాలు, ఆకలి తీర్చాలని ఆలోచన చేయలేదన్నారు. ఎల్లారెడ్డి మండలంలోని వెల్లుట్ల గ్రామ శివారులో గల శ్రీ రాజరాజేశ్వర ఆలయానికి వెళ్లే దారిలోని ఈ బ్రిడ్జి కోసం నాలుగైదు గ్రామాల ప్రజలు అనేక సార్లు గత నాయకుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా ఎవరూ పట్టించుకోలేదు. కానీ మన ఎమ్మెల్యే సురేందర్ అన్న దృష్టికి తీసుకెళ్లిన వెంటనే బ్రిడ్జి కోసం ఎనిమిది లక్షల నిధులతో మంజూరు చేయించారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఏఈ కృష్ణ, బీఆర్ఎస్ నాయకులు సుతరి సాయిలు, పీఎస్సీఎస్ చైర్మన్ పటేల్ సాయిలు, కొయ్యల విఠల్ గౌడ్, కొరి ఎల్లప్ప, బొల్లు రాజులు, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు కొయ్యల రాజాగౌడ్, గండ్ల సాయిరాం, వసంతం, చిమ్మ గంగారాం పాల్గొన్నారు.
చాలా పవిత్రమైనటువంటి టెంపుల్ ఇది. ఈ టెంపుల్కు మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక బ్రిడ్జి కావాలని చెప్పేసి ప్రతిపాదన చేయడమే జరుగుతుంది తప్పితే బ్రిడ్జి ఇన్ని సంవత్సరాలకు కూడా కాలేకపోయింది. ఈరోజు శాసనసభ్యునిగా జాజాల సుందర్ ఎన్నికైనప్పుడు మరి ఇచ్చినటువంటి మాటలో మరి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బ్రిడ్జి పనులు ప్రారంభించుకొని మరి ఒక స్టేజ్కి తీసుకురావడం జరిగింది. మరి వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఈ శ్రావణ మాసం లోపల ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. ఇక్కడ ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా ఈ బ్రిడ్జి ద్వారా నడుస్తూ మొక్కులు తీర్చుకుంటారు కాబట్టి ఈ బ్రిడ్జిని ఈ శ్రావణ మాసం లోపలనే నాణ్యతగా మరి నిర్మిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, ఈ బ్రిడ్జి కోసం ఎప్పటికీ ఎల్లవేళలా ఈ గ్రామం తరఫున మన ఎక్స్ సర్పంచ్ సుతార్ సాయిల్ కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ సాయిబాబన్న కావచ్చు, మరి ఇక్కడ విఠల్గౌడు గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మరి గంగారామన్న కానీ, చాలామంది ఎల్లప్ప కానీ, మరి బుల్లిరాజులు కానీ, మరి రాజగౌడు కానీ అందరు కూడా సార్కి ఎన్నోసార్లు ప్రతిభ ప్రపోజల్స్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.